ॐ नमः सोमाय च रुद्राय च नमस्ताम्राय च अरुणाय च नमः शङ्गाय च पशुपतये च नम उग्राय చ భీమాయ చ నమో అగ్నే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః.
అందరికీ నమస్కారం. నేను బత్తుల శేషగణపతిరావు, చైర్మన్ ఆఫ్ వాసవి స్వయం సేవా ట్రస్ట్, అనకాపల్లి. మనము మన ట్రస్ట్ కార్యక్రమాలు మనము ప్రతి సంవత్సరము జనవరి నెల నుండి సంక్రాంతి కానుకల రూపంలో 108 మందికి పేద నిరుపేద కుటుంబీకులకు సంక్రాంతి కానుకలుగా వారికి నెలకి సరిపడే ఆహార పదార్థాలు, జీవ సరుకులన్నీ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి నెల మనం గోసేవ, గోపూజ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. ఈ ఈ ఈ గోపూజ కార్యక్రమంలో మన ట్రస్ట్ మెంబర్లు ప్రతి నెల పౌర్ణమి నాడు 10 మంది, 20 మంది ఫ్యామిలీస్ కలిసి గోవును పూజించుకొని మనం గోవుకి కృతజ్ఞతా భావం తెలుపుకుంటున్నాము. ఇది ప్రతి నెల మనం చేసే కార్యక్రమాలు. ఇక దైనందిన కార్యక్రమంలో మనం నిత్యాన్నదానము గత 2 సంవత్సరాలుగా, అంటే ఈ రోజుకి 683 రోజు కార్యక్రమం నిత్యాన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు కూడా తక్కువలో తక్కువ 50 మందికి మనం భోజన ఏర్పాట్లు చేస్తున్నాము. ఇవన్నీ కూడా మన ట్రస్ట్ సభ్యులు, మన ట్రస్ట్ దాతలు, వీళ్ళందరి సహకారంతో మనం నిర్విఘ్నంగా నిరంతరంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమాలతో పాటు మనము మనకి సేవలు అందించిన ఈ మనం ఒక సమయం తీసుకున్నాము. అంటే ఎవ్రీ 2 ఇయర్స్కి ఒక సమయం తీసుకొని 2 ఇయర్స్ నుంచి నిరంతరంగా సేవ చేస్తూ సంఘానికి, సమాజానికి, ట్రస్ట్కి సేవలు చేస్తున్న వారిని మనలో కలుపుకునే ఉద్దేశంలో రేపు ఆదివారం 21/4/2024 తేదీన వీరందరికీ ఉగాది పురస్కార 2024 ఆత్మీయ సమ్మేళనం పేరుతో కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో 2 కేటగిరీల్లో మనము మనకి సేవలు అందించిన వాళ్ళకి, మనం సమాజానికి సేవలు అందించిన వారికి మనం చేస్తాము. ఒకటి మొదటి కేటగిరీలో వంశపారంపర్య సమాజ సేవకులు. వీరి ఈ కేటగిరీలో మన తండ్రులు తాతలు నుంచి సేవ ధ్యేయంగా పెట్టుకొని మనకి అదే బాటలో ఆచరించేట్లా చేసిన మన తల్లిదండ్రులని తాతలే ఒకసారి స్మరించుకునే కార్యక్రమంగా వంశపారంపర్యంగా వారికి అవార్డు అందించడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి మనకనే కాదు, సమాజంలో కావాల్సిన ఏ సేవా కార్యక్రమం అంటే రక్తదానం కానివ్వండి, లేకపోతే మనము రెండు కేటగిరీల నుంచి రెండు కేటగిరీలుగా ఇస్తున్నాము. ఒకటి మొట్టమొదటిది వంశపారంపర్య కేటగిరీ. దాంట్లో సమాజ సేవకుల కింద తీసుకుంటున్నాము. తల్లి తండ్రి ఇచ్చిన శిక్షణని, గురువులు ఇచ్చిన శిక్షణని ఆధారంగా చేసుకొని సమాజానికి సేవ చేస్తున్నవారు. ఇందులో ఐదు రంగాల్లో మనం ఇస్తున్నాము. ఒకటి వైద్య రంగము, తర్వాత విద్యారంగము, సాహితీ రంగము, భక్తి రంగము, సమాచార రంగము. వీటిల్లో ఈ ఐదు రంగాల్లోని మనమే కాదు, మన తల్లిదండ్రులు ఇచ్చిన సుశిక్షణతోటి చేసే వాళ్ళందరికీ మనం ఆ అవార్డులు అందిస్తున్నాము. ఇది ఇంకా రెండవ కేటగిరీ వచ్చేటప్పటికి సమాజ సేవకులు అనే కేటగిరీ ఇస్తున్నాము. దీంట్లో అందరూ ఇంకా ఈ రంగం అని ఆ రంగం అని లేకుండా ఏ రంగానికైనా మేము సేవ చేయడానికి ముందుకు వస్తాము అన్న కేటగిరీలో అసలు రెండో కేటగిరీ తీసుకున్నాము. అందులో కూడా మనం విశిష్ట సేవా రంగము అని ఒకే కేటగిరీ. భక్తి రంగంలో నిరంతరం ఉన్నారంటే అందులో కూడా భక్తి రంగంలో వరకే సమాజ సేవకులుగా తీసుకుంటాము. అన్ని కేటగిరీలు కలిపిన వాళ్ళని విశిష్ట సేవా సమాజకులని తీసుకున్నాము. ఈ రకంగా రెండు కేటగిరీల్లో మన సభ్యులను మనమే గౌరవించుకుంటున్నాము. ఇది ఆత్మీయ సమ్మేళనము మాత్రమే.
మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ మామిళ్ళపల్లి సత్యనారాయణ శర్మ గారు, వేద గురువులు. వారు మన కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చారు. డాక్టర్ శ్రీ పట్నాయక్ నారాయణ గారు, జ్యోతిష పండితులు, శ్రీకాకుళం నుంచి మన విశిష్ట అతిథిగా విచ్చేసి ఉన్నారు. వారందరికీ స్వాగతం.
नमस्ताम्राय च अरुणाय च नमः शङ्गाय च पशुपतये च नम उग्राय च भीमाय च नमो अग्रे वदाय च दूरे वदाय च नमो हन्त्रे च हनीयसे च नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो नमस्ताराय नमः शम्भवे च मयोभवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च।
ఇప్పుడు మనము ఈ అవార్డు కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ముందుగా మొదటగా డాక్టర్ శేషకుమార్ గారు, వంశపారంపర్య సమాజ సేవకులు. వైద్య రంగంలో వీరు చేసిన సేవలకు గాను మనము ఈ ఉగాది పురస్కారము అందజేయుచున్నాము. వారి మాటల్లో ఆయన చెప్పిన స్ఫూర్తిదాయకము, వారి తల్లిదండ్రులు, భార్య శ్రీమతి గారు వారికి స్ఫూర్తిదాయకమని తెలియజేశారు.
తరువాత వైద్య రంగంలో విశిష్ట సేవలందించిన డాక్టర్ బిహెచ్ దక్షిణామూర్తి గారు మనకి వారి మాటల్లో తెలియజేశారు. వారి తండ్రి గారు వారికి స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. తర్వాత శ్రీ కొమ్మోజు రమేష్ గారు వంశపారంపర్య సమాజ సేవకులుగా సమాచార రంగమే కాకుండా అనేకమైన వివిధ రంగాలు, హ్యూమన్ రైట్స్ అని, ఆర్టీఏ చట్టం అని, ఇట్లాంటి వాటిల్లో అత్యున్నత పదవులు నిర్వర్తిస్తూ సమాజానికి ఎంతో మేలు కలిగిస్తూ సేవ చేస్తున్న శ్రీ కొమ్మోజు రమేష్ గారు. శ్రీ జిఎస్డివి రాము గారు వంశపారంపర్య సమాజ సేవకులు, విశిష్ట సేవలు సేవారంగంలో అందించారు. శ్రీ రాము గారికి వారి తండ్రి గారే ఇన్స్పిరేషన్ అని తెలియజేశారు. శ్రీ జి మంగయ్య గారు మెడిటేషన్ రంగంలో వారి సేవలు అనన్యం. వారు చేసిన మెడిటేషన్ ప్రాక్టీసు ఫ్రీగా చెప్తుంటారు అందరికీ. శ్రీమతి పల్లంట లక్ష్మీ భవానీ గారు సాహితీ రంగంలో సేవ చేశారు. శ్రీ గ్రంథి రాజేష్ గారు సమాజ సేవకులుగా అనేక రంగాల్లో సేవ చేస్తున్నారు. సరస్వతి శ్రీలక్ష్మి గారు భక్తి రంగంలో ఆమె సేవలు అద్వితీయమైనవి. శ్రీ వంకాయల జవహర్ గారు రక్తదానంలో ఈ రోజు వరకు 121 సార్లు రక్తదానం చేసి గిన్నిస్ బుక్లో కూడా రికార్డు ఎక్కారు. శ్రీ రేగడి మణిభూషణ్ గారు సమాచారము, టూరిజము, సాంకేతిక రంగాల్లో విశేష సేవలు అందిస్తున్నారు.
శ్రీ జంగాల శ్రీనివాస్ గారు సేవారంగంలో విశేష సేవలు అందించారు. అలాగే అన్ని రంగాలలోనూ విశేష సేవ చేస్తున్న వారు శ్రీ శ్రీధరాల హరనాథ్ గారు. వారికి సమాజ సేవకులుగా మనం బిరుదునిచ్చి సత్కరించుకుంటున్నాము. శ్రీ గోకువాడ శ్రీరాములు గారిని సేవారంగంలో సత్కరించుకున్నాము. శ్రీ కేపీఎన్ రాము గారు రాఘవేంద్ర మెడికల్స్ రక్తదానంలో విశేష సేవలు అందించారు.
శుభదినం. సేవా భావనతో లోక కళ్యాణార్థం కోసంగా ఈ భూమి మీదకి వచ్చిన సోల్స్ అన్ని ఇక్కడ అసెంబుల్ అయినాయి. అది ఎవరి కృషి అంటే స్వాశ్రీ స్వయం సేవా ట్రస్ట్ అనకాపల్లి, దానికి చైర్మన్ అయిన బొద్దుల గణపతి చైర్మన్ గారు మరియు రాము సారు, వీళ్ళందరూ ఏదో ఒక విధంగా సేవకుల్ని, సేవ చేసే వాళ్ళని ప్రోత్సహించాలి, మరింత లోక కళ్యాణార్థం కోసంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక సేవ. వాళ్ళు మనం సేవ చేస్తుంటే మనకు వీళ్ళు సేవ చేస్తున్నారంటే వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మెడిటేషన్, ధ్యానం, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ధ్యానం చాలా అవసరం. అంటే సర్వోత్కృష్టమైన, సర్వశ్రేష్టమైన, పవిత్రమైన ఈ మానవ జన్మకి లక్ష్యం కూడా అంత శ్రేష్టమైనదే ఉండాలి. అదే పరమాత్మలో లయం. ఆ పరమాత్మలో లయం అవ్వాలంటే మనం ధ్యానం తప్పక చేసుకోవాల్సిందే. ఇది మన జీవన శైలిలో ఒక భాగం అయిపోవాలి. ఇదే
సార్, అడ్రస్ చెప్పండి.
ఈవేళ మనందరినీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆరోగ్యాన్ని బాగు చేస్తున్నారు, వీరి దగ్గరికి వెళ్ళి ఆశిస్తున్నారు, వారి దగ్గరికి వెళ్ళి జ్యోతిష్ చేస్తున్నారు. గ్రామాల్లో ఈ రోజు అంతరించిపోతున్నటువంటి భజనని, సత్సంగాలని, సామూహిక హారతల్ని ఈ రోజు వారం వారం భజనలు అన్నీ మర్చిపోయాయి. అందుకంటున్నాం ఒక్క చరణం. బతికి ఉన్నన్నాళ్ళు భజనేమో మానేసి హాయి అనే మాయలో పడిపోయాము. ఊపిరున్నన్నాళ్ళు ఊరు వాడ తిరిగేసి ఉందిలే కాలమెంతో అనుకున్నాను. బతుకున్న రోజులంతా ఈ దేహం బాగుంది కదా, 60 కేజీల దేహము అర కేజీ బుగ్గిగా మారిపోకముందే, అరడుగు ఫోటోగా మారిపోకముందే సమాజ సేవ చేసి నేను కాలం చెల్లించాలని మీలాంటి పెద్దలందరినీ చూసుకునే భాగ్యంలో మరొకసారి మిమ్మల్ని దర్శించుకుంటాను.
మీరు చేస్తున్న సేవలకి, అజరామరమైన సేవలకి వాటికి గుర్తిస్తూ
భగవంతుడు ఎక్కడ
భక్తుల్లోనే ఉంటారు. ఆయన శంకు చక్ర పథకం మన దగ్గర రావట్లేదు. ఇలాంటి వాళ్ళే భగవంతుడు అంటే భక్తులే. ఆ భక్తులను చూడాలి. మానవ సేవ మాధవ సేవ స్వామి చెప్పారు కదా.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్తదేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన శీఘ్రమేవ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అఖండలక్ష్మి దినదినాభివృద్ధిరస్తు. సమస్త శుభకార్యేషు సర్వదా దిగ్విజేతా సిద్ధిరస్తు. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా అఖండలక్ష్మి దినదినాభివృద్ధిరస్తు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి తిష్టతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి ప్రతిష్టతి తిష్టతి ప్రతి ప్రతిష్టతి తిష్టతీతి తిష్టతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. హరిః ఓం.